Hi hello welcome back to our channel Mallam Creation. So friends, big breaking news అయితే ఇప్పుడే రావడం జరిగింది. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి నోటిఫికేషన్, ఫుల్ నోటిఫికేషన్ అయితే ఇప్పుడే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తా. ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అయితే షేర్ చేయండి. అలాగే రైల్వే గ్రూప్ డికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే రైల్వేకి సంబంధించి అన్ని అప్డేట్స్, చిన్న చిన్న అప్డేట్స్ తో పాటుగా నేను కంప్లీట్ గా మన యూట్యూబ్ ఛానల్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అయితే ఎన్నో రోజుల నుంచి దాదాపుగా 6 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాము రైల్వే నుంచి గ్రూప్ D notification ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అప్లై చేయాలి, క్వాలిఫికేషన్ ఏముంటుంది, ఏంటి అనేది కూడా కంప్లీట్ గా డీటెయిల్స్ తో అయితే నోటిఫికేషన్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు పూర్తి వివరాలు చెప్తా. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ముందుగా అందరూ కూడా లైక్ చేయండి.
సో ఇది వచ్చేసి Government of India Ministry of Railways నుంచి మనకు రైల్వే రిక్రూట్మెంట్ సంబంధించి సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ నోటీసు 08/2024 సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇది ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి 7th CPC pay matrix సంబంధించి రావడం జరిగింది. ఒకసారి చూద్దాము. సో ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి first of all date of publications వచ్చేసి 22/1/2025. ఫస్ట్ మనకు ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 23/1/2025 నుంచి అయితే స్టార్ట్ కాబోతా ఉంది. దీనికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో ఎవరికైతే అప్లికేషన్ ఏ విధంగా పెట్టుకోవాలి ఏంటి అనేది డీటెయిల్స్ కావాలో కామెంట్ సెక్షన్లో I want application video అని కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎప్పటి వరకు క్లోజింగ్ డేట్ ఉంటుందంటే 22 ఫిబ్రవరి వరకు అయితే క్లోజింగ్ డేట్ ఉంటుంది. సో 1 మంత్ అయితే టైం ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ టైంలో చేసుకోండి. ఇంకా ఒకళ్ళు ఇంకా కొత్తగా ఇప్పుడే రైల్వేకి చేస్తున్న బ్రదర్ అనుకునే వాళ్ళు ఫస్ట్ క్రియేట్ అకౌంట్ చేసుకోవాలి. ఇవన్నీ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన పోస్ట్లో ఇనిషియల్ పే అంటే బేసిక్ పే ఎంత ఉంటుందంటే 18,000 ఉంటుంది. ఇంకొకటి అందరికి గుడ్ న్యూస్ ఏంటంటే ఈసారి రైల్వే జాబ్ ఎవరైతే కొడతారో నెక్స్ట్ 8th pay commission వస్తుంది కాబట్టి తప్పకుండా 40,000 ప్లస్ శాలరీతో మీకు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. సో ప్రజెంట్ ఈ 18,000 బేసిక్తోనే ఉంటుంది, తర్వాత అది ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. నెక్స్ట్ ఏజ్ వచ్చేసి 18 నుంచి 36 మీకు ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే కోవిడ్ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ 3 years age relaxation ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా 18 నుంచి 36 వరకు అయితే మనకు ఓపెన్ ఏజ్ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ టోటల్ వేకెన్సీస్ 32,438 నోటిఫికేషన్ సంబంధించి అయితే రావడం జరిగింది. ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఏముంటుంది ఏంటి ఎలాగ ఏంటి అనేది కూడా. తర్వాత మనకు మెడికల్ అండి, మెడికల్ సంబంధించి ఏ విధంగా ఉండాలి. ఎస్, నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పిన, నెక్స్ట్ వీడియోలో కూడా ఒకటి మెడికల్ ఎట్లా ఉండాలి, అసలు what is A1 ఏంటిది, A2 ఏంటిది, A3 ఏంటిది అనేది కంప్లీట్గా చెప్తా. ఒకసారి ఇందులో చూద్దాం. మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసి A2 అంటే 6/6 9, 6/9 ఉండాలి, వితౌట్ గ్లాసెస్ ఉండాలండి. మీకు ఇక్కడ A1 medical అంటేనేమో 6/6 ఉండాలి, A2 అంటేనేమో 6/9. సో వితౌట్ గ్లాసెస్, అసలు సైటే ఉండొద్దు. ఇండైరెక్ట్గా చెప్పాలంటే అసలు సైటే ఉండకూడదు అనేది A2 medical. దీనికి ఒక పాయింట్స్ మీద తప్పితే ఏముండదండి. మిగతా అన్ని పోస్టులో కూడా మిగతా పోస్టులో ఉంటే చెప్తాను నేను. A3 వచ్చేసి 6/9 with or without glasses. B1 వచ్చేసి 6/9 or 6/12 with or without glasses ఉంటుంది. సో ఇట్లా కంప్లీట్గా C1 C2 పోస్టులకు సంబంధించి కూడా ఉన్నది. ఇది మెడికల్ స్టాండర్డ్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్ అనేది 18 నుంచి 33 అనేది ఇంతకుముందుకు నార్మల్ కోర్స్ సంబంధించి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించి 36 వరకు ఇచ్చారు కదా. అయితే ఇక్కడ ఓబీసీ సంబంధించి చూడండి, నాన్ క్రిమిలేయర్లో 3 సంవత్సరాలు ఎక్స్ట్రా, అంటే 36 + 3 39 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 5 ఇయర్స్ అంటే 41 ఏళ్ళ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Next ex service men with at least 6 months service after attestation సంబంధించి 3 ఇయర్స్ ఓబీసీ అట్లా సెపరేట్ సెపరేట్గా ఇచ్చారు. ఒకసారి మీరు కంప్లీట్గా చూసుకోండి. ఇక పీడబ్ల్యూడి సంబంధించి ఎవరైతే ఉన్నారో యూఆర్ వాళ్ళకి 10 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 13 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15 ఇయర్స్ కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. ఇక candidates who are serving group C సంబంధించి ఇంతవరకు ఆల్రెడీ ఎవరైతే సర్వీస్ చేస్తారో వాళ్ళకి 45 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఇట్లా కంప్లీట్గా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. ఒకసారి ఏజ్ అనేది ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి బ్రదర్? మీరు జస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఏజ్ లిమిట్ సంబంధించి ఏదైతే క్యాలిక్యులేటర్ అని ఉంటుందో అక్కడ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రజెంట్ ఇక్కడ ఏజ్ ఇచ్చిండు ఎప్పటి వరకు 1/1 సంబంధించి మనకు జూలైలో 2025 జూలై వరకు అయితే ఇవ్వడం జరిగింది. అదొకసారి దానికి దీనికి క్యాలిక్యులేట్ చేసుకోండి. మళ్ళీ లేకపోతే ఇక్కడ ఇచ్చిండు మనకు ఆల్రెడీ ఎవరెవరు ఏ ఇయర్ నుంచి ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లికేబుల్ అవుతారు, యూఆర్ఎల్ ఎట్లా, ఓబీసీలో ఎట్లా అనేది 1989, 86, 84 ఇట్లా ఇచ్చిండు. దీనికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఫీ సంబంధించి ఓపెన్ వాళ్ళకైతేనో యూఆర్ వాళ్ళకి 500 ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 500 ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ పీడబ్ల్యూడీ సంబంధించి ఫీమేల్ కానీ ట్రాన్స్జెండర్ కానీ ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళందరికీ ఈబీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళందరికీ కూడా 250 రూపీస్ అయితే ఉంటుంది. మళ్ళీ కూడా చెప్తానండి, EBC certificate economically backward classes సంబంధించి సర్టిఫికేట్ లేకపోకుండా మీరు ఉన్నదాన్ని పెట్టుకొని 250 రూపాయల కోసం కకృతి పడ్డారు అనుకోండి, మీకు తర్వాత చాలా చాలా ఇబ్బంది అవుతుంది. జాబ్ వచ్చినాక కూడా పోయే అవకాశాలు కూడా ఉంటుంది. ఓన్లీ ఈబీసీ సర్టిఫికేట్ 250 రూపీస్ కోసం మీరు ఇంత ఇలా చేయకండి. ఉంటేనే ఉన్నదని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి రీఫండ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఫీ సంబంధించి మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత 500 ఫీ తీసుకుంటారు కదా ఓపెన్ వాళ్ళకి, 100 రూపీస్ వాళ్ళు కట్ చేసుకొని 400 రూపీస్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లకి అయితే రీఫండ్ చేయబడుతుంది. ఇది అందరికీ మీకు తెలిసిన ముచ్చటే. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాని తర్వాత మనకు అసలు సిబిటి కానీ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూద్దాము. సరే, రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి 4 స్టేజెస్లో ఉంటుందండి. ఫస్ట్ స్టేజ్ వచ్చేసి CBT, computer based test. Second వచ్చేసి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. థర్డ్ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఫోర్త్ వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్. నేను కంప్లీట్గా వీడియో చేస్తానండి. తర్వాత అసలు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి information of date, CBT, PET ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఇచ్చిండు. నేను మొన్ననే ఒక వీడియో చేసిన, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి ఏంటి అనే దానికి. ఎస్ఎంఎస్ కానీ ఈమెయిల్ కానీ కంప్లీట్గా ఉండాలండి. అంటే మీ నెంబరు పర్ఫెక్ట్ ఉంచుకోండి, మీ జీమెయిల్ ఐడి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో అసలు ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి? 100 క్వశ్చన్స్ ఉంటుందండి. జనరల్ సైన్స్ వచ్చేసి 25 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ వచ్చేసి 25 questions, general intelligence and reasoning వచ్చేసి 30 క్వశ్చన్స్, జనరల్ అవేర్నెస్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ సంబంధించి 20 క్వశ్చన్స్. సో మన Mallam Creations యాప్ ఇంకెవరైనా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి, ఎందుకంటే కంప్లీట్గా ఫుల్ కోర్స్ అయితే ఉండడం జరిగింది. ఇందులో జనరల్ సైన్స్ కవర్ చేసినాం, మ్యాథమెటిక్స్ ఉంటాయి అండ్ రీజనింగ్ ఉంటుంది అండ్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది. ఇంకా యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే కరెంట్ అఫైర్స్ అండి. ఈ జనవరి 1 నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా current affairs everyday daily upload చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా మంత్లీగా ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేస్తాము. దాంతోపాటు మీకు ప్రింట్ ఆప్షన్ అనేది మంత్లీ పీడిఎఫ్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ డైలీ కరెంట్ అఫైర్స్లో ప్రింట్ ఆప్షన్ ఉండదు. మంత్లీ పీడిఎఫ్లో మీరు దాన్ని ప్రింట్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంటుంది. తీసుకొని డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ కోర్సును అయితే పర్చేస్ చేసుకోండి. మీకు కంప్లీట్గా ఒక 1 మంత్లో ఏముంటుంది ఆ టెస్ట్ సిరీస్ సంబంధించి 60 క్వశ్చన్స్ కూడా మీకు త్వరలోనే అప్డేట్ అయితే ఇస్తా. దీనికి సంబంధించి కరెంట్ అఫైర్స్ అయితే ఈ ఇయర్ నుంచి ఫాలో అయినా కూడా మీకు సరిపోతుంది. ఎందుకంటే ఎగ్జామ్ అనేది ఇంకా 5-6 మంత్స్లో ఉంటుంది కాబట్టి లాస్ట్ 6 మంత్స్లో చదువుకుంటే సరిపోతుంది. సో 1/3 నెగిటివ్ ఉంటుందండి, మీ అందరికీ తెలిసిన ముచ్చటే. సో ఇది ఓవరాల్గా మనకు సిబిటీ సంబంధించి. నెక్స్ట్ ఇందులో సిలబస్ అనేది ఏమి ఉంటుంది ఏంటి అనేది కూడా మన టెలిగ్రామ్ ఛానల్ Mallam Creationsలో అప్డేట్ చేస్తా. మరొకసారి పీడిఎఫ్ పెడతా, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ సంబంధించి 1000 మీటర్స్ ఉంటుంది. 4 minutes 15 సెకండ్స్లో కొట్టాలంటే, అంటే 1 కిలోమీటర్ కొట్టాలి మేల్కి అయితే. ఫీమేల్కి వచ్చేసి 540 సెకండ్స్లో 5 minutes 40 సెకండ్స్లో అయితే కొట్టాలి. ఓవరాల్గా నెక్స్ట్ వచ్చేసి వెయిట్ క్యారీ ఉంటుంది, 35 kgs ఉంటుంది. 2 మినిట్స్లో 100 మీటర్స్ ఉరకాలి. ఇది ఎవరైనా ఉరుకుతానికి మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇక ఫీమేల్కి అయితే 20 kgs ఉంటుంది, 2 మినిట్స్లో 100 మీటర్స్ వెళ్ళగలగాలి. ఇక్కడ మీకు సంబంధించి ఇది ఈజీగానే ఉంటుంది, నో ప్రాబ్లం అండి. తర్వాత ఇది ఫస్ట్ అయితే ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇక నార్మలైజేషన్ మార్క్స్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే, షిఫ్ట్ వైజ్గా ఉంటుంది కాబట్టి నార్మలైజేషన్ అయితే ఉంటుంది. ఆ విధంగా మీరు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు చాలామంది ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు, ఎట్లా ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ కట్గా చెప్తా. ఒకసారి పోస్ట్ ఇవన్నీ కూడా ఫార్మాట్ అండి, OBC non creamy layer format. ఇది జాబ్ వచ్చిన తర్వాత, ఇప్పుడు మీకు అవసరం లేదు ఈ విధంగా తీసుకోవాలా అని మళ్ళీ ఏం టెన్షన్ పడకండి. ఇదంతా కూడా జాబ్ వచ్చిన తర్వాత ఈ డిక్లరేషన్లు మీకు పంపిస్తారు, మెయిల్ చేస్తారు. ఇవన్నీ కూడా మీరు ఏం పట్టించుకోకండి. ఇప్పుడు నార్మల్గా స్టేట్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో ఓబీసీ, మీరు ఆ నెంబర్ అయితే ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. సర్టిఫికేట్స్ ఏమేమి కావాలని నేను వీడియో కూడా చేసిన, ఆ వీడియోలో మీరు ఒకసారి చూడండి. చాలామంది క్వశ్చన్ ఏం అడిగారంటే స్టేట్ పెట్టుకోవాలా సెంట్రల్ పెట్టుకోవాలా అంటున్నారు. మీరు ఏదైతే పెట్టుకుంటారో అది మాత్రమే ఖచ్చితంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అయితే చూపెట్టాలి. ఓబీసీ తీసుకుని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే తీసుకొని ఇప్పుడే చేసుకోండి. ఇక్కడ ముంబై సంబంధించి ఇచ్చిండు. సో ఓవరాల్ పోస్టులు వచ్చేసి 4672 పోస్టులకు సంబంధించి ఇక్కడ ఉండడం జరిగింది. ఇట్లా అన్ని జోన్లకు సంబంధించి ఇచ్చిండు. సౌదర్న్ ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించి భువనేశ్వర్ ఇట్లా ఇవ్వడం జరిగింది. Next south east central railway ఇట్లా ఇచ్చాడు. మనం ఒకసారి సికింద్రాబాద్ సంబంధించి క్లియర్ కట్గా చెప్తాను. మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ జోన్కైనా అప్లై చేసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నా, మీరు ఏ జోన్కైనా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి చూద్దాం. ఇక్కడ సికింద్రాబాద్ జోన్కు సంబంధించి కంప్లీట్గా మన చూద్దాం. ఇక్కడ అసిస్టెంట్ ఎస్ఎన్టీ సంబంధించి టోటల్ పోస్టులు వచ్చేసి 124 ఉన్నాయండి. అండ్ అసిస్టెంట్ వర్క్షాప్ సంబంధించి 96, క్యారెన్ అండ్ వ్యాగన్ సంబంధించి 106 ఉన్నాయి. సో థర్డ్ హైయెస్ట్ ఇవే ఉన్నాయి మనకు the after points men and track men సంబంధించిన తర్వాత. Next assistant loco shed diesel సంబంధించి 25 ఉన్నాయి, ఎలక్ట్రికల్ సంబంధించి 54 ఉన్నాయి. నెక్స్ట్ ఆపరేషన్ సంబంధించి 20 ఉన్నాయి, పీవే అంటే పర్మనెంట్ వే సంబంధించి 76 ఉన్నాయి. Assistant TL and AC workshop సంబంధించి 28 ఉన్నాయి, టీఎల్ అండ్ ఏసీ సంబంధించి 61 ఉన్నాయి, ట్రాక్ మెషిన్ సంబంధించి 86. ఈ ట్రాక్ మెషిన్ కానీ అసిస్టెంట్ మన పీవే కానీ ఆపరేషన్స్ ఇవన్నీ కూడా ఈసారి కొత్తగా యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ పాయింట్స్మెన్ బీకి సంబంధించి 209 టోటల్ పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ట్రాక్మెన్ సంబంధించి 691. మరొకసారి చెప్తున్నా అండి, నేను దీనికి సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్ వీడియో కూడా బయోలో లింక్లో ఇస్తాను, దాని ద్వారా చూడండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ మీరు డైరెక్ట్ ఇంటర్నెట్ సెంటర్లకు కానీ లేకపోతే మీ సేవలలో కానీ పోయి నాకు ఇది అప్లై చేయండి, నాకు ఏం తెలియదు అని అస్సలే అనకండి. ఎందుకంటే మన టెలిగ్రామ్ ఛానల్లో నేను ఒక పీడిఎఫ్ ఇస్తా, ఏ విధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోవాలి, అది ఆ విధంగానే మాత్రమే ఫాలో అవ్వండి. మీకు తెలిస్తే పెట్టుకోండి, లేదంటే అది ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఏవి ఉంటే అవే పెట్టుకోమని వాళ్ళు అంటారు, మీకు తర్వాత మీరే కోల్పోతారు అవకాశాలు అయితే. మంచి మంచి పోస్టులు కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది ఒక్కటి చూసుకోండి. ఇంకా ఎవరైనా మన Mallam creations యాప్ డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఎలాంటి కోర్సు సంబంధించి కానీ టెస్ట్ సిరీస్ కానీ ఇవి రెండు కనుక మీరు ఫాలో అవుతే తప్పకుండా రైల్వే ఉద్యోగం అయితే సాధించవచ్చు.
సో ఇది చూసారు కదా కంప్లీట్ గా ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఏంటి డీటెయిల్స్ ఎట్లా ఉంది ఏంటి అనేది. ఇంకెవరైనా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయని వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేయండి బ్రదర్. ఎందుకంటే కాంపిటీషన్ అనేది ఆ లెవెల్లో ఉంటుంది. దాదాపుగా ఎగ్జామ్ కూడా ఒక 6 మంత్స్ తర్వాతనే ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ ని బేస్ చేసుకొని మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ లో ఉండండి. మన Mallam Creations యాప్ ఇంకెవరైనా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. కంప్లీట్ గా కోర్సు అండ్ అలాగే అతి త్వరలో సైన్స్ కు సంబంధించి కంప్లీట్ గా పీడిఎఫ్ కూడా తీసుకురాబోతున్నాం కాబట్టి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని రెగ్యులర్ గా కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వండి. అలాగే కోర్సు ఆర్ఆర్బి గ్రూప్ డి సంబంధించి కంప్లీట్ కోర్సు ఉంది, టెస్ట్ సిరీస్ కూడా ఉండడం జరిగింది. 100 డేస్ టెస్ట్ సిరీస్ లో పాల్గొనండి, తప్పకుండా రైల్వే ఉద్యోగం సాధించండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది మనకైతే వస్తూ ఉంటది కాబట్టి తప్పకుండా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.